ఎంతగానో ఎదురు చూస్తున్న రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల రిజల్ట్స్ వచ్చేసింది. ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకున్న బీజేపీ ప్రభుత్వం ఫామ్ చేయాలంటే మాత్రం ఆంధ్రప్రదేశ్ ఎంపీల సపోర్ట్ అత్యవసరం. అలాంటి ఆంధ్రప్రదేశ్ ఎంపీలు ఎవరు ఎన్ని స్థానాలు గెలిచారో తెలుసుకుందాం. తెలుగుదేశం పదహారు సీట్లు, వైసీపీ నాలుగు ఎంపీలు, బీజేపీ మూడు ఎంపీలు, జనసేన పార్టీ పోటీ చేసిన రెండు ఎంపీలు గెలుచుకుంది. మొత్తం ఇరవై ఎంపీ ఇరవై ఐదు ఎంపీలకు గాను తెలుగుదేశం పదహారు ఎంపీలు ఎక్కడ గెలుచుకున్నారు, వాళ్ళ యొక్క మెజారిటీ ఎంతో ఇప్పుడు చూద్దాం. ఒకటి శ్రీకాకుళం, కింజరపు రామ్మోహన్ నాయుడు మెజారిటీ మూడు లక్షల ఇరవై ఏడు వేల తొమ్మిది వందల ఒకటి. రెండు విజయనగరం, అప్పలనాయుడు కలిశెట్టి మెజారిటీ రెండు లక్షల నలభై తొమ్మిది వేల మూడు వందల యాభై ఒకటి. మూడు విశాఖపట్నం, శ్రీభరత్ మెజారిటీ ఐదు లక్షల నలభై రెండు వే నాలుగు వేల రెండు వందల నలభై ఏడు. నాలుగు అమలాపురం, జిఎం హరీష్ మెజారిటీ మూడు లక్షల నలభై రెండు వేల నూట తొంభై ఆరు. ఐదు ఏలూరు, పుట్ట మహేష్ కుమార్ మెజారిటీ ఒక లక్ష ఎనభై ఒక్క వేల ఎనిమిది వందల యాభై ఏడు. ఆరు విజయవాడ, కేశినేని చిన్ని మెజారిటీ రెండు లక్షల ఎనభై రెండు వేల ఎనభై ఐదు. ఏడు గుంటూరు, డాక్టర్ చంద్రశేఖర్ మెజారిటీ మూడు లక్షల నలభై నాలుగు వేల ఆరు వందల తొంభై ఐదు. ఎనిమిది నరసరావుపేట, లావు శ్రీకృష్ణదేవరాయలు మెజారిటీ ఒక లక్ష యాభై తొమ్మిది వేల ఏడు వందల ఇరవై తొమ్మిది. తొమ్మిది బాపట్ల, కృష్ణప్రసాద్ తానేటి మెజారిటీ రెండు లక్షల ఎనిమిది వేల ముప్పై ఒకటి. పది ఒంగోలు, మాగుంట శ్రీనివాసులు రెడ్డి మెజారిటీ ఐదు లక్షల నూట పంతొమ్మిది. పదకొండు నంద్యాల, డాక్టర్ బైరెడ్డి శబరి మెజారిటీ ఒక లక్ష పంతొమ్మిది వేల పదకొండు వేల తొమ్మిది వందల డెబ్బై ఐదు. పన్నెండు కర్నూలు, బస్తిపాటి నాగరాజు మెజార్టీ ఒక లక్ష పదకొండు వేల రెండు వందల తొంభై ఎనిమిది. పదమూడు అనంతపూర్, జి అంబికా లక్ష్మీనారాయణ వాల్మీకి మెజార్టీ ఒక లక్ష ఎనభై ఎనిమిది వేల ఐదు వందల యాభై ఐదు. పద్నాలుగు హిందూపూర్, బీకే ప్రశాంతి మెజార్టీ ఒక లక్ష ముప్పై రెండు వేల నాలుగు వందల ఇరవై ఏడు. పదిహేను నెల్లూరు, ప్రభాకర్ రెడ్డి వేమిరెడ్డి మెజార్టీ రెండు లక్షల నలభై ఐదు వేల తొమ్మిది వందల రెండు. ప పదహారు చిత్తూరు, దగ్గుమళ్ళ ప్రసాదరావు మెజార్టీ రెండు లక్ష రెండు లక్షల ఇరవై వేల నాలుగు వందల డెబ్బై తొమ్మిది. వైసీపీ నాలుగు స్థానాల్లో గెలుచుకుంది. నాలుగు స్థానాలు ఎవరు ఏంటనేది చూద్దాం. అరకు గుమ్మ తనుజరాణి మెజార్టీ ఐదు లక్షల ఐదు వందల ఎనభై సారీ యాభై వేల ఐదు వందల ఎనభై. రెండు కడప వైఎస్ అవినాష్ రెడ్డి మెజార్టీ అరవై రెండు వేల ఆరు వందల తొంభై ఐదు. మూడు తిరుపతి గురుమూర్తి మద్దిల మెజార్టీ పద్నాలుగు వేల ఐదు వందల అరవై తొమ్మిది. నాలుగు రాజంపేట పివి మిథున్ రెడ్డి మెజార్టీ డెబ్బై ఆరు వేల డెబ్బై ఒకటి. బీజేపీ గెలుచుకున్న మూడు స్థానాలు ఎవరు ఏమిటనేది చూద్దాం. ఒకటి అనకాపల్లి సీఎం రమేష్ ఏడు లక్షల అరవై రెండు వేల అరవై తొమ్మిది. రెండు రాజమండ్రి దగ్గుబాటి పురంధేశ్వరి మెజారిటీ రెండు లక్షల ముప్పై తొమ్మిది వేల నూట పంతొమ్మిది. మూడు నర్సాపురం మెజారిటీ రెండు లక్షల డెబ్బై ఆరు వేల ఎనిమిది వందల రెండు. జనసేన పోటీ చేసిన రెండు ఎంపీ స్థానాలను రెండు గెలుచుకుంది. అవేమిటో చూద్దాం. ఒకటి కాకినాడ తంగెళ్ళ ఉదయ్ శ్రీనివాస్ టీ టైం ఉదయ్ మెజార్టీ రెండు లక్షల ఇరవై తొమ్మిది వేల నాలుగు వందల తొంభై ఒకటి. రెండు మచిలీపట్నం వల్లభనేని బా బాలశౌరి మెజార్టీ రెండు లక్షల ఇరవై మూడు వేల నూట డెబ్బై తొమ్మిది. ఇవి ఇరవై ఐదు ఎంపీలకు.